ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే, టాపిక్ అంతా కూడా చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ, అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ, విశేషమైన ధనప్రాప్తి కలగడానికి, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము, అష్టమ స్థానం అంతా కూడా కేంద్రంగా చేసుకుని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా. అందరికీ ఈ రకంగా జరగకపోవచ్చు, కానీ కొంతమందికి అయితే కనుక జాతకరీత్యా యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తుంటారు జ్యోతిష్యులంతా కూడా. వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది, వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు. అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయిక కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది, రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది, ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల, ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి, అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు. ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు. ఈ యొక్క కర ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి, మరియు ఇక్కడ బృహస్పతి యోగం ఉండాలి, గురుబలం అంతా కూడా సిద్ధించాలి, మరియు చంద్రబలం యొక్క రంగంలో ఉండాలి, మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము, అష్టమ స్థానము, పంచమ స్థానము, ఈ యొక్క దశమ స్థానము, ఏకాదశ స్థానము, ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజయోగంతో, ధనయోగంతో, విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యోన్య దాంపత్యంతో అనురాగాలతోటి, ప్రేమతోటి, అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి, విపరీతంగా కలిసి రావడానికి, వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమంది జీవితాల్లో వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహం అయిన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది, అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ, అఖండమైన సౌభాగ్యం సిద్ధించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికి కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరు కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి. తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి. ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి, అఖండమైన రాజయోగం కలగాలి, అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది, ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం. గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అని సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల, మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి, విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల, ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహావిష్ణు స్వరూపాయ వరాయ అని చెప్పేసి అంటారు. మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేద మంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతుంటుంది వరపూజల విధానంగా. ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి అని మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, వివాహం అయిన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఆనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ.
వృషభ రాశి వాళ్ళకి విశేషంగా ఈ యొక్క కళత్ర కారకం వలన విశేషంగా ధనయోగాలంతా కూడా ఏ రకంగా వస్తాయి, వివాహం అయిన తర్వాత భాగస్వామి యొక్క జీవన విధానం వల్ల వాళ్ళకంతా కూడా ఏ రకంగా కలిసి వస్తుంది, ఈ యొక్క జాతకం ప్రభావం వల్ల ఏ రకంగా కలిసి వస్తుంది అనేది ఈ యొక్క మేష ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చెప్పడం జరుగుతుంది. పరిష్కారం అంతా కూడా జన్మజాతకమే ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. కానీ వృషభ రాశి వాళ్ళకి కానీ వృషభ లగ్న జాతకులకైనా కానీ ప్రభావం ఏంటిదంటే ప్రధానంగా ఇక్కడ శుక్రుడి ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. మరియు అంగారకుడి ఆధిపత్యం అంతా కూడా అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితానికి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. మరియు లగ్నవశాత్తు సప్తమ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానము, ఈ యొక్క స్థానాల యొక్క ఆధి ఆధిపత్యం అనేది ఎక్కువగా ఉంటుంది. దశాంతర్దశ విధానం అంతా కూడా యోగకరంగా ఉండాలి. మీకు వివాహం అయిన తర్వాత మంచి రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి శుక్రుడు ఆధిపత్యం ఉంది కావున మంచి వ్యాపార అభివృద్ధి కలిసి రావడానికి కానీ ఆస్కారం ఉంటుంది. కావున గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ప్రధానంగా బృహస్పతి ఇక్కడ కొంచెం బలహీనంగా ఉన్నారు. కావున మీకు ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశి వృషభ లగ్న జాతకులు గురువు ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. స్త్రీలంతా కూడా సువాసిని అర్చన విధానం విశేషంగా మీరంతా కూడా ముత్తేదు తాంబూలం అంతా కూడా ఇస్తూ ఉండాలి. ప్రధానంగా దీన్ని సువాసిని అర్చన విధానం అని చెప్పేసి అంటారు. మంగళగౌరి దేవికి విశేషంగా పూజ చేసుకోవడం మంగళవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ విశేషంగా అంతా కూడా మంగళగౌరి దేవికి కానీ, లలితా త్రిపుర సుందరి దేవికి కానీ విశేషంగా అంతా కూడా లలితా సహస్రనామాలతో కానీ, ఖడ్గమాల స్తోత్రం కానీ, అష్టోత్తర నామాలతో కానీ, పసుపు రంగు పూలతో కానీ, తెలుపు రంగు అంటే మల్లెపూలతో కానీ పూజ చేసుకున్న తర్వాత కుంకుమార్చన చేసుకునేసి ఆ రోజునంతా కూడా ఇంటికి వచ్చిన ముత్తైదువుకంతా కూడా ఈ యొక్క పూతాంబూలం కానీ పండు తాంబూలం కానీ ఇవ్వడం వల్ల ఆ సువాసిని దేవి సాక్షాత్ మంగళగౌరి దేవిగా భావించేసి ఒక సువాసిని అర్చన విధానం అంతా కూడా పాటిస్తూ ఉదయం పూట సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపే ఈ తాంబూలం ఇవ్వాలి. ఎవరైనా కానీ స్త్రీలు ముత్తైదులు ఇది గుర్తుపెట్టుకోవాలి. తాంబూలం ఇచ్చిన తర్వాత భోజనం చేయడం అనేది అనివార్యతగా ఉంటుంది, అందరికీ తెలిసిన విధానమే. కానీ ఏంటిదంటే ఇక్కడ విశేషంగా పరిష్కారంగా చెప్తున్నాం మనం అంతా కూడా పరిష్కారంగా చెప్తున్నాం కావున నిత్య గౌరీ నోము అంటారు దీనంతా కూడా. అమ్మవారి ఆరాధన చేసుకునే విధానంగా ప్రతి మంగళవారం రోజున కానీ నియమంగా పాటిస్తారు కొంతమంది. కొంతమంది మనకి ఇంట్లో గురుబలం లేదు, జాతకంలో గురుబలం లేదు అనుకునే వాళ్ళు గురువారం రోజున పాటిస్తుంటారు. లేదు మనకి అఖండమైన సౌభాగ్యం కావాలి, దీర్ఘ సుమంగళ యోగం కావాలి అంటే శుక్రవారం రోజున మంగళవారం రోజున పాటించే వాళ్ళు ఉంటారు. ఈ యొక్క పాటించేదంతా కూడా ఏం చేస్తున్నాం మనం విశేషంగా అమ్మవారి పూజ నియమాలంతా కూడా పాటిస్తూ విశేషంగా శ్రద్ధగా చేస్తున్నాం. ఆ యొక్క భక్తి శ్రద్ధగా అమ్మవారిని నమ్ము నమ్ముకుంటే కనుక జగన్మాత కోరిన కోరికలంతా కూడా తీర్చే దేవతగా ఉంటారు. అమ్మవారి నామస్మరణ మాత్రం చేతిని కోరిన కోరికలను తీరుతాయంటే పూజ చేస్తే ఇంకెంత కోరికలు తీరుతాయి. అటువంటి అనంతమైన పుణ్యప్రాప్తి కలిగించే జగన్మాత ఆదిశక్తి స్వరూపిణి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అనే జగన్మాత అంతా కూడా అందరికీ సౌభాగ్యం ఇచ్చే దేవత కనుక దీర్ఘ సుమంగళ యోగం కలిగే విధంగా సువాసిని అర్చన విధానం అంతా కూడా అందరికీ కలిసి వస్తుంది.
మరియు ఈ యొక్క ఖడ్గమాల స్తోత్ర విధానంగా అందరూ కూడా చదువుకోవాలి. దేవి భాగవత పారాయణం అంతా కూడా పారా ప్రవచనంలాగా వింటూ ఉండండి. దేవి భాగవతాన్ని ఎవరైతే నిత్యం వింటూ ఉంటారో అఖండమైన సౌభాగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి పరిష్కారం అంతా కూడా చెప్తుంది. ప్రధానంగా వృషభ రాశి వృషభ లగ్న జాతకులకి విశేషంగా అఖండమైన సౌభాగ్యం కలిగే విధంగా మంగళగౌరి దేవి యొక్క విశేషమైన పూజా విధానం అంతా కూడా సెలెక్షన్ చేయడం జరిగింది. ఖడ్గమాల స్తోత్రాన్ని ఎవరైతే చదువుకుంటారో నిత్యమంతా కూడా గౌరీదేవికి ప్రీతికరంగా నిత్యమంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని అంతా కూడా జగన్మాతకు ప్రీతికరంగా అఖండమైన సౌభాగ్యం సిద్ధించాలని చెప్పేసి విశేషంగా ఈ స్తోత్రాన్ని వినడం కానీ చదవడం కానీ పదకొండు సార్లు నియమంగా పెట్టుకొని చేస్తూ ఉండండి. తద్వారా మీకు రాజయోగం అంతా కూడా కళత్తర కారకం వల్ల ప్రధానంగా చూసుకుంటే భాగస్వామి అంతా కూడా తమ తమ భర్తలకంతా కూడా అఖండమైన దీర్ఘాయుషు కలగాలి, అఖండమైన సౌభాగ్యం కలగాలి, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించాలి అని చెప్పేసి అని మాకంతా కూడా అఖండమైన భక్తి శ్రద్ధలతో చేసే పూజా విధానం అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. తద్వారా మీ మీ భర్తలకంతా కూడా అఖండమైన రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా తెస్తున్నాం. ప్రధానంగా మీకు ప్రధానంగా చూసుకుంటే భార్య యొక్క జీవన విధానం ఏ రకంగా ఉంటుంది, వివాహం యొక్క వివాహమైన తర్వాత మంచిగా వ్యాపారం చేసుకుంటే ఈ యొక్క ప్రతి ఒక్క వ్యాపారంలో అంతా కూడా కష్ట నష్టాలు ఉంటాయి. కానీ వివాహం అయిన తర్వాత కొంతమందికి బాగా కలిసి వచ్చి రాజయోగంతో అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తూ ఉంటుంది. అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది. ఈ కార్యక్రమం అంతా కూడా ప్రధానంగా చెప్పిన విధానంగా ఈ యొక్క ధనస్థానము మరియు నవమ స్థానము నవాంశలో జాతక ప్రభావం అనేది చూసుకోవాల్సి ఉంటుంది. జన్మజాతక ప్రభావంతో పాటు లగ్న కుండలి మరియు నవాంశ షష్టాంశ అనేది దశ దశ వింశోత్తర దశ విధానం అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిష్కారం అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరు జాతకం చూపించుకొని చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది. కావున ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా రత్నశాస్త్రాన్ని కేంద్రంగా చెప్తారు. తద్వారా మీరంతా కూడా రత్నశాస్త్ర ప్రకారంగా పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ కుబేర హోమ శాంతి పూజలంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన సౌభాగ్యము ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ యొక్క వృషభ రాశి వృషలగ్న జాతకులు విశేషంగా మీరంతా కూడా బొబ్బర్లు దానం చేసుకోవాలి. మరియు శనీశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా తిలలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. బ్రాహ్మణత్వంకంతా కూడా కూష్మాండ దానం ఎవరైతే నిత్యం చేసుకుంటారో అమావాస్య రోజున చేసుకుంటే పితృదోష నివారణ జరుగుతుంది. మరియు శుక్రవారం రోజున ఎవరైతే వస్త్రదానం చేస్తారో బ్రాహ్మణత్వంకంతా కూడా అఖండమైన రాజయోగము దీర్ఘ సుమంగళి యోగం అంతా కూడా సిద్ధించి ఈ యొక్క జీవిత భాగస్వామి వలన మీకంతా కూడా మంచి పుణ్యప్రాప్తి కలిగి అఖండమైన రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి విశేషంగా స్త్రీలంతా కూడా ఈ పరిష్కారం అంతా కూడా తమ తమ జన్మజాతకం చూపించుకొని పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన దీర్ఘ సుమంగళి యోగము రాజయోగం అంతా కూడా భాగస్వామి యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అన్యోన్య దాంపత్యం అంతా కూడా సిద్ధిస్తుంది. ఇక్కడ ప్రధానంగా శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి మరియు శనీశ్వరుడు కారణమవుతారు. కావున ఈ గ్రహాలకి ప్రధానంగా విశేషంగా జప హోమాది శాంతి కార్యక్రమాలంతా కూడా జన్మజాతకం చూసుకొని లగ్నవశాత్తు నవాంశవశాత్తు చూసుకొని ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. కావున అందరికీ విశేషంగా చెప్తున్నాం. ప్రధానంగా మీరు రావి చెట్టుకంతా కూడా పదకొండు ప్రదక్షిణాలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ స్త్రీలు విశేషంగా అంతా కూడా రావి చెట్టు యొక్క నియమాలంతా కూడా పాటిస్తూ శనివారం రోజున మాత్రమే తా తాగి దండం పెట్టుకోవాలి. ఆ వృక్షరాజానికి అంతా కూడా ఓం నమో భగవతే వృక్షరాజాయ నమః ఇటువంటి నామానంతా కూడా స్మరిస్తూ ఈ యొక్క వృక్షరాజం దగ్గర అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు. ఇప్ప నూనెతో కానీ, ఈ యొక్క ఆవ నూనెతో కానీ, ఈ యొక్క నువ్వుల నూనెతో కానీ మరియు కొబ్బరి నూనెతో అయినా కానీ అఖండ దీపారాధన చేసి విశేషమైన పుణ్యప్రాప్తి కలిగే విధంగా రావి చెట్టు దగ్గర ఒక బెల్లం అంతా కూడా పెట్టేసి గూడం అంతా కూడా నివేదన చేసి పొడిలాగా చేసి ఆ చీమలకంతా కూడా ఆహారం వచ్చే విధంగా చక్కెర కానీ వేయడం కానీ ఒక తమలపాకులు అంతా కూడా చక్కెర పెట్టడం కానీ చేస్తూ ఉంటే కనుక ఆ యొక్క భూత దయలాగా ఉంటుంది. మీరు పరిష్కారం అంతా కూడా చేసుకోండి, గోమాత సేవ అంతా కూడా చేసుకోండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు.